జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఇప్పుడు గ్రహణం సంబంధించి మీకు కొన్ని విషయాలని చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే అసలు గ్రహణం రోజు ఏం చేయాలి, ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఏం చేయొద్దు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు చెప్తా. మంత్ర సాధన చేయాలా వద్దా, మంత్రం లేని వాళ్ళు ఏం చేయాలి, మంత్రం ఉన్న వాళ్ళు ఏం చేయాలి, అసలు నార్మల్గా ఏ విధంగా ఉంటే మంచిది, ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. చూసి దాని తర్వాత మీరు ఏం చేయాలని మీరే డిసైడ్ కండి. ఇప్పుడు మనకి ఆదివారం రోజు గ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది. నైట్ 9 తర్వాత గ్రహణం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా నైట్ మనకి 1 గంట తర్వాత అయిపోతుందన్నమాట గ్రహణం అనేది. అయితే ఈ టైంలో అసలు ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఏం చేయాలి అంటే ముఖ్యంగా మంత్ర సాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఈ టైంలో పట్టు నుంచి విడుపు దాకా మంత్ర సాధన ఎవరైతే చేస్తారో, ఒకటే ఒక మంత్రాన్ని ఎవరైతే చేస్తారో అలాగే ఆ మంత్రం అనేది సిద్ధి జరిగే అవకాశం 99% అనేది ఉంటుంది. ఓకేనా? 99% ఆ మంత్ర సిద్ధి అనేది జరుగుతుందన్నమాట. అది ఏ మంత్రమైనా కావచ్చు, శాబరి మంత్రం కావచ్చు, శుద్ర మంత్రం కావచ్చు, ఏ దేవునికి సంబంధించి అయినా కావచ్చు, వేద మంత్రాలు కావచ్చు, ఏదైనా సరే ఏ మంత్ర సాధన చేసినా మీకు సిద్ధి అనేది జరుగుతుంది. చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు శక్తి కూడా అద్భుతంగా రావడం అనేది జరుగుతుంది. యక్షిని విద్యలు కానీ ఇంకా ఏదైనా సరే చేస్తే తొందరగా సిద్ధి అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అయితే గ్రహణ టైంలో ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి, ఫుడ్ అనేది తీసుకోవద్దు. ఫుడ్ తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు బయటికి రాకుండా ఉంటే చాలా మంచిది అనమాట. దాని వెలుగు గర్భం మీద పడొద్దు అనమాట. ఓకేనా? పడితే చాలామందికి చూసే ఉండొచ్చు మీరు, మొర్రి రావడం అనేది జరుగుతుంది. అంటే గ్రహణ మొర్రి అని చెప్పేసి అంటారు. ఏదో ఒక లోపం రావడం అనేది జరుగుతుంది, లేదంటే ఏదో ఒక సమస్య రావడం అనేది జరుగుతుంది అనమాట శరీరంలో. ఓకేనా? గర్భిణీ స్త్రీలు రాకుండా ఉంటే చాలా మంచిది. ఆ రోజు గర్భిణీ స్త్రీలు చేయాల్సింది ఏంటంటే, దర్భ అనేది ఏదైతే ఉంటుందో ఒక బట్టలో కట్టుకొని, లేదంటే నార్మల్ ఒక దారానికి కట్టుకొని కడుపు కట్టుకోవడము, చేతికి కట్టుకోవడం చేయండి. చేసినట్లయితే అన్ని విధాలుగా రక్షణ ఉంటుంది. గర్భంలో ఉండే ఆ శిశువు ఏదైతే ఉంటుందో మంచి ఆరోగ్యంగా ఎటువంటి సమస్య లేకుండా పుట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటి రహస్యాలు చాలా తక్కువ మంది చెప్తారు, రావద్దనే చెప్తారు. కానీ అసలు ఏం చేస్తే బాగుంటుందనేది పూర్తిగా ఎవ్వరు కూడా చెప్పరు. మీకు చెప్తున్నా, జాగ్రత్త విని చేసుకోండి. మనకి బయట బాగా దొరుకుతుంది, గరిక అనేది దొరుకుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, గరిక దొరికితే తులసాకు కట్టుకోవచ్చు, గరిక కట్టుకోవచ్చు. ఈ రెండు చాలా సేఫ్ అనమాట. అన్నిటికంటే ఈ రెండు చాలా బెటర్ అనమాట. ఈ దర్భను కూడా కొన్ని విషయాలలో వాడవచ్చు అనమాట. దర్భ కూడా పనిచేస్తుంది. ఓకేనా? కాకుంటే ఈ రెండు చాలా మెయిన్. ఏంది? గరిక, తులసి. గరిక అన్నిటికంటే చాలా మెయిన్. ఓకేనా? గరిక తెచ్చుకొని చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. ఈ మూడిట్లో ఏదైనా సరే మీరు వాడుకోవచ్చు. నంబర్ 1 అంటే మాత్రం గరికనే. ఓకేనా? అయితే ఈ మంత్ర సాధన చేసే వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏంటంటే, పట్టు నుంచి విడుపు దాకా మంత్ర సాధన పట్టు ఏకాగ్రతతో చేయాలి. ఫస్టు స్నానం చేసుకోవాలి. ఎప్పుడైతే గ్రహణం పడుతుందో, గ్రహణం పట్టినప్పుడు స్నానం చేసుకొని అప్పుడు మంత్ర సాధనలో కూర్చోవాలన్నమాట. ఓకేనా? కూర్చొని తర్వాత పట్టు అయిపోయిన తర్వాత ఏదైతే గ్రహణం అయిపోతుందో అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసుకోవడం అనేది ఉంటుంది. స్నానం చేసుకోవాలి కూడా. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది, అన్ని విధాలుగా మనకు మంచిదన్నమాట. మంత్రసిద్ధి కూడా జరిగే అవకాశం అనేది 99% అయితే ఖచ్చితంగా ఉంటుంది. 1% మీ కర్మ, పట్టుదల, ఏకాగ్రత, శ్రద్ధతో చేస్తేనే ఏదైనా అవుతుందన్నమాట. అంటే గ్రహణ టైంలో మీకు శక్తి ఎంత వస్తుందంటే నార్మల్ టైం కంటే 100 రెట్ల శక్తి రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? అందుకే అందరు గ్రహణ సమయంలో సాధన చేయాలి అని చెప్పేసి అంటుంటారనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రహణ టైంలో గాణగాపూర్ రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ శనివారం రోజు మేము అక్కడికి రావడం అనేది జరుగుతుంది. శనివారం రోజు బాగా గుర్తుపెట్టుకోండి, 6వ తారీఖు శనివారం రోజు అక్కడికి రావడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైనా ఉపదేశం కావాలనుకున్నా లేదా మంత్ర సాధన ఏదైనా చేయాలనుకున్నా మీరు అక్కడికి రండి. శనివారం రోజు సాయంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ శనివారం రోజు మిస్ అయిపోయింది అంటే ఆదివారం రోజు పొద్దున ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఆ రోజు పొద్దున ఉపదేశం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకున్నా, ఏదైనా సాధన కావాలనుకున్నా మీరు అక్కడికి రండి. ఫస్ట్ ఫోన్ చేసి కన్ఫర్మ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు అక్కడికి వస్తే చాలా బెటర్ అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఏ సమస్య ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నంబర్కి ఫోన్ అనేది చేయండి. ఓకేనా? ఎవరన్నా రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఫోన్ చేసి రండి. ఫోన్ చేయకుండా అయితే రావద్దు. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే రండి. ఓకేనా? జై గురుదత్త.